Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ రాజేష్ గాడు తాగి వాగుతూ, వాగి తాగుతూ ఇష్టం వచ్చినట్లు యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఉన్నాడు. ఒక అసా ఒక పసా లేకుండా ఏదో అలా వీడియో చేసేస్తున్నాం, చేయకపోతే పూర్తిగా యూట్యూబ్ నుంచి బయటికి వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి కంగారు పెట్టుకొని ఈ వీడియోలు ఏవో చేస్తున్నాడు. ఆ వీడియోలు చేయడం వల్ల వాడి ఐడెంటిటీ ఇంకా పోతుందనేది ఒకటి తెలియట్లేదు. సో ఏదేమైనా సరే టీడీపీని ఇష్టం వచ్చినట్టు పొగుడుతూ, సో ఈ టీడీపీలో నేను ఉన్నాను అని చెప్పి ఇంకా భ్రమలో ఉన్నాడు. వాడిని అనఫిషియల్గా టీడీపీ బ్యాన్ చేసేసింది. అందుకోసమే ఏ కార్యక్రమానికి కావచ్చు దేనికి కూడా పిలవడం లేదు. అది వీడికి అర్థం కావడం లే, ఎందుకంటే తాగి ఉన్నాడు కాబట్టి. సో ఈ ఎదవని యూట్యూబ్ నుంచి మనం తన్ని తరిమేయకపోతే ఇంకా లేనిపోని డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి చాలామందిని చాలా రకాలుగా, ఆయన చెప్పాల్సిన అవసరం లేదు, జనసేనని అండ్ టీడీపీని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తాడు వీడు. ఇప్పుడు మత్తులో ఉన్నాడు కాబట్టి ఓకే, కానీ మత్తు దిగితే ఇంకా రెచ్చిపోతాడు వీడు. అందువల్లే ఇమ్మీడియట్ వీడిని యూట్యూబ్ నుంచి బ్యాన్ చేద్దాం. నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నది అదే, యూట్యూబ్ నుంచి బ్యాన్ చేయాలి. వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి స్ట్రైక్ కొట్టేసి, స్ట్రైక్ అంటే రిపోర్ట్, రిపోర్ట్ ఆప్షన్ కొడితే సో ఆటోమేటిక్గా ఛానల్ స్ట్రైక్ పడుతుంది. సో అలా స్ట్రైక్ కొట్టి ఇమ్మీడియట్ నాకు మెసేజ్ చేయండి. అది పర్సనల్గా కావచ్చు, కామెంట్ రూపంలో కావచ్చు, మెసేజ్ చేయండి. ఇలాంటి ఎదవల్ని ఎప్పుడు కూడా ఎంటర్టైన్ చేయకూడదు. ఇలాంటి విషపురుగుల్ని పొరపాటును కూడా ఎంటర్టైన్ చేయకూడదు. So my dear family members, late చేయొద్దు, ఫాస్ట్గా అన్సబ్స్క్రైబ్ చేసి సో ఛానల్కి రిపోర్ట్ చేసి నాకు మెసేజ్ చేయండి. Thank you so much. And రే రాజేష్, నీ పతనం చూడందే నేను నిద్రపోను, గుర్తుపెట్టుకో. నువ్వే నా టార్గెట్, నువ్వే నా పొట్టేల్, గుర్తుపెట్టుకో. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.